Friends, welcome to Telugu Muchatlu channel. Heroine Kalyani మాజీ భర్త ప్రముఖ దర్శకుడు నటుడు అయిన సూర్యకిరణ్ అనారోగ్యంతో మరణించారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతూ ఆయన ఈరోజు తుది శ్వాస విడిచారు. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ షాక్కి గురైంది. కాగా దర్శకుడుగా సూర్యకిరణ్ ఎన్నో సినిమాలను డైరెక్ట్ చేశారు. కాగా గత కొంతకాలం నుంచి పచ్చకామర్లతో బాధపడుతున్న ఆయన హఠాత్తుగా గుండెపోటు వచ్చిందట. ఈరోజు ఉదయం ఆయన తుది శ్వాస విడిచినట్లుగా సమాచారం అందింది. సీనియర్ నటి కళ్యాణిని వివాహం చేసుకున్న సూర్యకిరణ్ వ్యక్తిగత కారణాలతో ఆమె నుంచి విడాకులు కూడా తీసుకున్న విషయం తెలిసిందే. అప్పట్లో ఈ విషయంపై బాగా కాంట్రవర్సీలు కూడా నడిచాయి. ఈయన వయసు నలభై మూడు ఏళ్ళు మాత్రమే. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన సూర్యకిరణ్ చాలామంది స్టార్ హీరోల సినిమాలో నటించాడు. రెండు వేల మూడులో సుమంత్తో సత్యం అనే సినిమాతో దర్శకుడుగా మారాడు. ఆ తర్వాత ధనా ఫిఫ్టీ వన్, బ్రహ్మాస్త్రం, రాజుభాయ్ వంటి సినిమాలు ఈయన డైరెక్ట్ చేసినవే. కాగా హీరోయిన్ కళ్యాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సూర్యకిరణ్. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయారు. ఆయన మరణాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. కాగా నటుడు సూర్యకిరణ్ హఠాన్ మరణం గురించి తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియాలో ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.